గతంలో పెద్ద పెద్ద రెస్టారెంట్లు, పేరుగాంచిన హోటళ్లకే బిర్యానీ పరిమితమయ్యేది. కానీ ఇప్పుడు ఏ చిన్న హోటల్కు చూసినా, ఏ రెస్టారెంట్కు వెళ్ళినా కనిపించే మొదటి food item biryani. Biryani day సందర్భంగా నల్గొండలో వెలిసిన స్ట్రీట్ బిర్యానీ సెంటర్లపై ఫోకస్. అది పెళ్ళైనా, రిసెప్షన్ అయినా, ఎంగేజ్మెంట్ అయినా, బర్త్డే పార్టీ అయినా, మ్యారేజ్ డే సెలబ్రేషన్ అయినా, గెట్ టుగెదర్ మీటింగ్ అయినా, చివరకు దశదిన కర్మల్లోనూ సందర్భం ఏదైనా బిర్యానీ తప్పనిసరి అయింది. బిర్యానీ లేకుండా కార్యక్రమం జరగటం చాలా అరుదు. 2 దశాబ్దాల క్రిందట కొన్ని పెద్ద పెద్ద రెస్టారెంట్లు, పేరుగాంచిన హోటళ్లకే బిర్యానీ పరిమితమైంది. కానీ ఇప్పుడు ఏ చిన్న హోటల్లో చూసినా, ఏ రెస్టారెంట్కు వెళ్ళినా కనిపించే మొదటి ఫుడ్ ఇదే. వినిపించే మొదటి పదం కూడా ఇదే. బిర్యానీకి అంత క్రేజ్ పెరగటంలో ఎలాంటి సందేహం లేదు. ప్రముఖ డెలివరీ సంస్థలు ప్రత్యేక రోజుల్లో అంటే డిసెంబర్ 31, జనవరి 1, ఫ్రెండ్షిప్ డే లాంటి సందర్భాల్లో రోజుకు లక్షల ఆర్డర్లు అందుకుంటున్నాయంటే బిర్యానీకి ఉన్న క్రేజ్ ఏంటో ఇట్టే తెలిసిపోతుంది. జివ్వకో రుచి, పుర్రెకో బుద్ధి అంటారు పెద్దలు. నిజంగా ఈ సామెత వాస్తవ రూపం దాల్చేలా రెస్టారెంట్లు భోజన ప్రియుల అభిరుచికి తగ్గట్లు బిర్యానీలను సిద్ధం చేస్తున్నాయి. కొందరు పులుపును ఇష్టపడితే మరికొందరు స్పైసీ అంటే ఆసక్తి చూపిస్తుంటారు. కొందరు గ్రేవీలా ఉండాలని కోరుకుంటే ఇంకొందరు లేయర్లులా ఉన్న బిర్యానీ తినేందుకు ఇష్టపడతారు. మరోవైపు నగరంలోని బ్రాండెడ్ రెస్టారెంట్లు, హోటళ్లలో అత్యధికంగా దాదాపు 500 రూపాయలకు బిర్యానీ వస్తుండగా, బిర్యానీ పట్ల ప్రజల ఆసక్తిని గమనించిన పలువురు నల్గొండ పట్టణంలో స్ట్రీట్ బిర్యానీ సెంటర్లను ఏర్పాటు చేసి ఉపాధి అవకాశాలను పెంచుకుంటున్నారు. నల్గొండ పట్టణంలో ఏ రోడ్డులో చూసినా స్ట్రీట్ బిర్యానీ సెంటర్లు కనిపిస్తుంది. సింగిల్ బిర్యానీ 100 రూపాయలకే ఇచ్చేస్తున్నారు. ఫుల్ బిర్యానీ 140 రూపాయలకే ఇస్తున్నారు. బిర్యానీ తినాలని కోరిక ఉన్న పెద్ద పెద్ద రెస్టారెంట్లు, హోటళ్లకు వెళ్లి బిర్యానీ తినలేని వారికి ఈ సెంటర్ల ద్వారా బిర్యానీ తినాలనే కల నెరవేరుతుంది.
నల్గొండలో గత 8 సంవత్సరాలకి వెళ్ళి బిర్యానీ పాయింట్స్ నడిపిస్తున్నా. ఇంత ముందుకు సౌదీలో చేసి బిర్యానీ చేసిన. అక్కడికి వెళ్ళి ఇక్కడ వచ్చి నల్గొండలో మంచి ఫుడ్ ఇవ్వాలని ఉద్దేశంతో నల్గొండలో క్వాలిటీ బిర్యానీ, క్వాలిటీ ఫుడ్ ఇవ్వాలని క్వాలిటీ బిర్యానీ పేరుతోని 2017లో స్టార్ట్ చేసిన. అప్పటికెళ్ళి ఇప్పటి వరకు ఒక్క బ్రాంచ్తోని స్టార్ట్ చేసి ఇప్పటి వరకు 6 బ్రాంచ్లు నడిపిస్తున్నా. నల్గొండలో మంచి ఫుడ్ ఇవ్వాలనే ఉద్దేశంతో నల్గొండ ప్రజలకి మంచి బిర్యానీ అందిస్తున్నా. అందరూ మంచిగా తిని రావాలని ఇంకా కోరుకుంటున్నా. ఒకసారి వచ్చి టేస్ట్ చూడండి. టేస్ట్ చూసి మళ్ళా మళ్ళా మీరు వచ్చి తినాలి. ఇది నేను అప్పుడు స్టార్ట్ చేసినప్పుడు 99తో స్టార్ట్ చేసిన. ఇప్పుడు మంచిగా 150కి 2 పీస్తోని ఇస్తున్నా. 100 రూపీస్కి 1 పీస్తోని ఇస్తున్నా. 100 రూపీస్కి ఒకరు సరిపోయే అంతా వస్తుంది.
150లో ఒక హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు తినొచ్చు. నేను ఇందులో టేస్టింగ్ సాల్ట్ వాడా, కలర్ వాడా, మంచి ఓన్లీ మసాలాలు మొత్తం నేనే నూరి నేనే చేసుకొచ్చి, బయటి మసాలాలు కాకుండా మొత్తం నా చేత్తోనే చేసిన మసాలాలతోనే వాడతా. రైస్ గిట్ట మంచి క్వాలిటీ రైసు, కీనో పంజాబ్ అని, లేకుంటే హైదరాబాద్కి వెళ్ళి మంచి రైస్, మంచి బ్రాండ్ రైసే వాడతా, ఒకటే బ్రాండ్ రైస్ వాడతా. అందరికీ క్వాలిటీ బిర్యానీ ఇచ్చే ఉద్దేశంతో మంచిగా ఇప్పటివరకు గత 8 సంవత్సరాలకి అందరూ మంచిగా ఆదరిస్తారు. ఇంకా గిట్ట అందరూ ఆదరించాలని కోరుకుంటున్నా.
మేము ఈ యొక్క క్వాలిటీ బిర్యానీ ముందుగా మా క్వాలిటీ బిర్యానీ గురించి చెప్పాలి అంటే గత 10 సంవత్సరాల నుంచి మేము ఈ యొక్క క్వాలిటీ బిర్యానీ నడపడం జరుగుతుంది. మేము ఇక్కడ మా ఓనర్ మొత్తం మా వాజిద్ భాయ్వే, ఆయన చేతుల మీదంగానే ఒక బిర్యానీ షెఫ్ అనేటటువంటి మొత్తం ఆయన చేతుల మీదంగానే జరుగుతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మేము ఫస్ట్ స్టార్టింగ్లో ఒక్కటి మొదలుపెట్టి అంచెలంచెలంచెలుగా ఈరోజు కస్టమర్ ఆదరించారు. కస్టమర్ ఆ యొక్క మాకు సపోర్టింగ్గా ఉన్నారు కాబట్టి మేము ఇచ్చేటటువంటి టేస్ట్తో ఈరోజు 1 నుంచి 6కి వెళ్ళాము. సో ఈ విధంగానే ఎల్లప్పుడూ కూడా మా కస్టమర్ ఆదరిస్తూ మా యొక్క బిర్యానీని ఎప్పుడు కూడా ఇలానే ఆదరిస్తూ ప్లస్ ఇంకా బ్రాంచులు పెరగాలని మేము కోరుకుంటున్నాము మీ యొక్క సపోర్ట్ నుంచి. ఇంకో విషయం ఏంటంటే బిర్యానీ అనేటటువంటిది తెలంగాణలో హైదరాబాద్కి ఫేమస్ అయినటువంటిది. హైదరాబాద్లోనే కాకుండా మన నల్గొండలో ఇప్పటివరకు దాదాపుగా చాలా పెరిగాయి. కానీ క్వాలిటీ క్వాంటిటీ అనేటటువంటిది అందరూ కూడా మెయింటైన్ చేస్తే బాగుంటుంది. ప్రజలకు ఎలాంటి కూడా ఎట్లయినా తక్కువ ప్రైస్లో అమ్మి కొంచెం క్వాలిటీ కాకుండా ఇస్తే అది ప్రజలకు కూడా మంచిది కాదు. సో క్వాలిటీ క్వాంటిటీ అనేటటువంటి అందరు మెయింటైన్ చేస్తే అది అందరికీ ఉపయోగము. నెక్స్ట్ ఇంకో విషయము ఏంటంటే ఒకప్పుడు తినాలంటే మనం బిర్యానీ ఒక పెద్ద రెస్టారెంట్లో వెళ్ళి తినేది, కానీ ఇప్పుడు అలా లేదు. పేద ప్రజలకు కూడా అందరికీ ఒక పేద ప్రజలకు అందేటటువంటి నేపథ్యంతో మా వాజీదన్న ఫస్ట్ స్టార్ట్ చేశారు. 10 years ముందు 100 రూపాయలతో స్టార్ట్ చేసాం, 99తో మేము ఈరోజు ఫుల్ బిర్యానీ 150 రూపీస్, సింగిల్ బిర్యానీ 100, 1 పీస్ వేసి ఇస్తాము కొందరికి. ఎందుకంటే అందరికీ అవైలబుల్గా ఉండాలని, అందరు తినాలనేటటువంటి కోరిక ఉంటుంది కాబట్టి. సో దాదాపుగా అందరికీ చేరాలి బిర్యానీ అంటే కూడా పేద ప్రజలతో పాటు అందరికీ రిచ్ అయినటువంటి ప్రతి ఒక్కరికి అందేటటువంటి దృక్పథంతో ఈరోజు మేము ఈ బిర్యానీ స్టార్ట్ చేసాము. అలానే మేము ఈరోజు అలానే రన్ అవుతున్నాను. దీని అంతటికి కారణం ముఖ్యంగా మా యొక్క కస్టమర్లు. కస్టమర్ లేనిది మా యొక్క బిజినెస్ లేదు. సో మా బిర్యానీ ఇంకో ముఖ్యమైనటువంటిది ఏంటంటే అన్ని క్వాలిటీ వాడతాము. ఎలాంటిది కూడా బయటి వస్తువులతో మేము చెయ్యము. మేము స్వతహాగా దగ్గరుండి వాజిదన్న చేసేటటువంటి ప్రతి ఒక్క ఐటెంతో దగ్గరుండి మసాలాలు కానివ్వండి, పచ్చిమిర్చి కానివ్వండి, ఎలాంటి కూడా ఆ కలర్స్ వేయడము అలాంటిది మేము చెయ్యము. ఎంతసేపటికైనా క్వాలిటీ మెయింటైన్ చేస్తూనే ఈ రోజు వరకు ఉన్నాము. మా దగ్గర బియ్యం ఎప్పుడైనా ప్రాబ్లం జరిగితే కూడా మా కస్టమర్ ఎమ్మటే చెప్పేస్తారు, దానికి రెస్పాండ్ అయ్యి మేము ఎమ్మటే దాన్ని రెక్టిఫై చేసుకొని మళ్ళీ దాన్ని సరిదిద్దుకోవడానికి ట్రై చేస్తాం. సో ఇలానే మమ్మల్ని కూడా ఆదరించాలని మేము కోరుకుంటూ క్వాలిటీ బిర్యానీ నల్గొండ. Thank you.